కెరియర్ చివరి దశకు వచ్చినప్పుడు ఛాలెంజింగ్ రోల్స్ చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు హీరోయిన్లు. ఈ క్రమంలోనే అప్పుడప్పుడు బోల్డ్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తూ ఉంటారు. ఈ మధ్య ఓ సీనియర్ హీరోయిన్ వరుసగా ఇదే చేస్తున్నారు. ఓవైపు సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే మరోవైపు గ్లామర్ డోస్ ఎక్కువగా ఉన్న పాత్రలపై కన్నేస్తున్నారు. ఇంతకీ ఎవరా సీనియర్ బ్యూటీ?
అంజలి ఈ పేరు వినగానే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, గీతాంజలి లాంటి సినిమాలు గుర్తుకొస్తాయి. అలాంటి క్లీన్ ఇమేజ్ తెచ్చుకున్నారు ఈ సీనియర్ హీరోయిన్. కానీ ఈ మధ్య బోల్డ్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తున్నారు ఈ భామ. ముఖ్యంగా వెబ్ సిరీస్ల కోసం కాస్త ఘాటైన పాత్రలు చేస్తున్నారు. తాజాగా బహిష్కరణ అనే సిరీస్లో వేశ్యగా నటిస్తున్నారు అంజలి. ఈ మధ్య సినిమాలతో పాటు వెబ్ సిరీస్లకు టైం బాగానే కేటాయిస్తున్నారు అంజలి. ఈ క్రమంలోనే ఈమె నటిస్తున్న బహిష్కరణ సిరీస్ టీజర్ విడుదలైంది. మొన్న మధ్య గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలోనూ గ్లామర్ క్యారెక్టర్ చేశారు అంజలి. రామ్ చరణ్ హీరోగా నటిస్తోన్న గేమ్ చేంజర్లోనూ కీలక పాత్రలో నటిస్తున్నారు ఈ భామ. సినిమాల వరకు గ్లామర్ డోస్ కాస్త తక్కువగానే ఉన్నా వెబ్ సిరీస్లో మాత్రం అస్సలు తగ్గేదేలే అంటున్నారు అంజలి. పావ కదైగాల్ సిరీస్లో లెస్బియన్ పాత్రలో నటించారు ఈ భామ. అలాగే ఝాన్సీలోనూ ఇంటిమేట్ సీన్స్ చేశారు. మొత్తానికి కెరీర్ చివరి దశలో డేరింగ్ క్యారెక్టర్స్ చేస్తూ ఔరా అనిపిస్తున్నారు రాజోలు సుందరి.